అవునండి, నాకు చాలా గర్వం అండి, నాకు పిచ్చి గర్వం. నాకు ఇప్పుడు మీ ఎదురు కనబడుతున్నా, నాకు పిచ్చ గర్వం. ఇప్పుడు మూసుకొని ఉన్నా, నా బెండు తీసిండు దేవుడు. దేవుడు అంతే, ఎవరైనా గర్వం చూపిస్తే బెండు తీస్తాడు ఖచ్చితంగా. ఏసైతో ఆషామాష కాదని నాతోటే రుజువు, నాతోటే రుజువు. నా బెండు తీసిండు, ఇప్పుడు అన్ని తీసి పడేసిన. ఇప్పుడు యేసుక్రీస్తు గురించి చెప్తున్నానంటే దేవుడు గొప్పవాడు, నేను కాదు. యేసుక్రీస్తు గొప్ప దేవుడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు మాత్రమే గొప్ప దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మొత్తం అన్ని తీసి దేవుని సేవ చేసేలా దేవుడు నన్ను వాడుకుంటున్న మా యేసయ్యని గట్టిగా చప్పట్లు కొట్టండి. గర్వము మనకి ఉండకూడదు. ఒకని మీద మనము పడి ఏడవకూడదు. ఒకని మీద మనము నాశనము కోరుకోవద్దు. ఒకడు బాధలో ఇబ్బందులో ఉంటే నీవు సంతోషించొద్దు. ఎందుకంటే నీవు ఇవన్నీ చేసిన ఎడల అవన్నీ నీ కాడికి ఖచ్చితంగా వస్తాయి.